ఈ రెండు కూడా మత్తు కలిగిస్తాయి. ఎన్డీపీఎస్ కిందికి వర్తి నార్కోటిక్ డ్రగ్స్ కిందకి వర్తిస్తుంది కాబట్టి వీళ్ళను అరెస్ట్ చేయడం జరిగింది.
తెలంగాణ రాష్ట్రంలో గంజాయి రహిత రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తాన్ని కూడా డ్రగ్స్ రహిత రాష్ట్రంగా చేయడం జరుగుతూ ఉన్నది. అదే క్రమంలో నల్లగొండలో మిషన్ పరివర్తన కార్యక్రమంలో భాగంగా నల్లగొండను కూడా గంజాయి రహిత జిల్లాగా ఏర్పరచడంలో మన నల్లగొండ ఎస్పీ గారు శరత్చంద్ర పవార్ చాలా ఉధృత స్థాయిలో ఈ కార్యక్రమాన్ని పోలీస్ సిబ్బందితో చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు నల్లగొండ జిల్లాలో స్మాస్పో టాబ్లెట్లు తీసుకోవడంతో దొర కొంతమంది దొరకడం జరిగింది. వారిపై ఎన్డీపీఎస్ యాక్ట్ అంటే narcotic drugs and psychotropic substances అనే ఒక చట్టం ద్వారా వారిని అరెస్ట్ చేయడం జరిగింది. అది డ్రగ్స్ తీసుకోవడం కాకుండా అమ్మడం కూడా నేరమే అని చెప్పేసి మనతో పాటు మన నల్గొండ డిఎస్పీ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. వారి మాటల్లోనే అసలు ఏం జరుగుతుంది నల్గొండలో, నల్గొండ యువతకు వారు ఇచ్చే సందేశం ఏంటో తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్.
నల్లగొండ పట్టణంలో ఈ స్పాస్మో ట్యాబ్లెట్లు వాడుతున్నారన్న సమాచారం మేరకు నిన్న ఈగల్ ఫోర్స్ స్టేట్ డైరెక్టర్ గారు సందీప్ షండిల్య సార్ మరియు మన జిల్లా ఎస్పీ గారి ఆదేశానుసారము వాళ్ళు ఈగల్ ఫోర్స్ సిబ్బంది కూడా డిఎస్పీ గారు విశ్వపతిరావు వారి సిబ్బంది మరియు Rajasekhar Reddy S I one town, C I one town మరియు మా సిబ్బంది అందరూ కలిసి సమిష్టిగా దాడులు చేసి ఇక్కడ మొత్తం పదిహేను మంది వాడుతున్నట్లు ఐడెంటిఫై చేయడం జరిగింది. అందులో జబీవుల్లా అనే వ్యక్తి నల్గొండ వన్ టౌన్ చెందిన వ్యక్తి. అతను అతను తొండ తిరుమలగిరిలో ఉంటూ అక్కడి నుంచి తొర్రూరులో ఉన్నటువంటి అతను వెంకటరమణ మెడికల్ షాప్కు సంబంధించినటువంటి వ్యక్తి. అతను అతని దగ్గర ఏ టూ దగ్గర పర్చేజ్ చేసుకొని రావడము, అక్కడి నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ దాదాపు పదిహేను మందికి అమ్మినట్లుగా మనకు ఐడెంటిఫై అయింది. అందులో ఐదు మందిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మెడికల్ షాప్ ఓనర్ ఎవరైతే ఉన్నారో అతను కృష్ణసాయి, అతన్ని అదేవిధంగా జబీవుల్లాను అందరినీ కూడా అందరిపైన ఈ ఏడుగురిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఆ కోర్టులో ప్రొడ్యూస్ చేయడము, అదేవిధంగా రిమైనింగ్ పది మంది అబ్స్కాండింగ్లో ఉన్నారు, వాళ్ళని కూడా త్వరలో పట్టుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఎవరైతే మెడికల్ షాప్ ఓనర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో ప్రిస్క్రిప్షన్ లేకుండా అమ్మడానికి వీల్లేదు. అమ్మినచో వారి పట్ల వారిపైన కేసులు నమోదు చేయడమే కాకుండా ఆ మెడికల్ షాప్ను సీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే కన్జ్యూమర్స్ ఉన్నారో, ఎవరైతే వీటిని మత్తు పదార్థాలను సేవిస్తారో వాళ్ళకు కూడా మొన్నటిదాకా కౌన్సిలింగ్ చేసేవాళ్ళము. ఇక ముందు వాళ్ళపైన కూడా కేసు నమోదు చేసి కోర్టుకు తరలించడం జరుగుతుందని తెలియపరుస్తున్నాం. Thank you అండి.
యువతకి ఏం చెప్తున్నారు సార్ ఈ సందేశం?
యువత మత్తు పదార్థాల పట్ల బానిసలు కాకూడదు, వాటి పట్ల ఆకర్షితులు కాకుండా తమ బంగారు భవిష్యత్తును నిర్మించుకోవాలని చెప్తున్నాము. ఎవరైతే ఎక్కడైతే యువత ముఖ్యంగా నిరాదరణ కోల్పోయి కానీ లేదా ఒక ప్యాషన్గా ఇది అలవాటు చేసుకుని దీని పట్ల బానిసలు అవుతారు. అటువంటి వారికి మేము ఎప్పుడు మా నోటీస్కి వస్తే, మా ఎస్హెచ్ఓలకు కానీ మాకు కానీ మా నోటీస్కి వస్తే ఇమీడియట్లీ మేము వారికి కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. తల్లిదండ్రులు కూడా అట్లా అయినట్టు అటువంటి వా- బారిన పడే వాళ్ళను గుర్తించి ఇమీడియట్లీ మాకు సమాచారం ఇవ్వాలని చెప్తున్నాము. అటువంటి వాళ్ళకి కౌన్సిలింగ్ చేయడము, లేదంటే వారిపైన ఆ, మారని పక్షంలో వారిపైన కేసులు కూడా నమోదు చేస్తున్నాము. కాబట్టి ఆ, జాగ్రత్తగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
చూస్తూనే ఉన్నాం, నల్లగొండలో మిషన్ పరివర్తనలో భాగంగా పెద్ద ఎత్తున ఈ యువతలో మార్పు తీసుకురావడానికి ఎస్పీ గారు మరియు వారి బృందం చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా ముఖ్యంగా మన డిఎస్పీ శివరాం రెడ్డి గారు వారు మాట్లాడుతూ చెప్తున్నారు, మన మెడికల్ షాపులపై గట్టి నిఘా పెట్టినట్టు, అదేవిధంగా మెడికల్ షాపుల్లో ప్రిస్క్రిప్షన్ లేకుండా ఎలాంటి ఆ, స్పె- ఆ, టెర్మినాల్ ఇంజక్షన్లు కానీ టెర్మినాల్ ట్యాబ్లెట్స్ కానీ మత్తు కలిగించే పదార్థాలు ఏమైనా కానీ అమ్మకూడదని వారు తెలుపుతా ఉన్నారు.